Pawan గారు.
ఎస్, హాయ్ అండి.
హాయ్ అండి. యావరేజ్ స్టూడెంట్ నాని టైటిల్ చాలా క్యాచీగా ఉంది. సో క్యాచీగా ఉన్నా కూడా టీజర్ కొంచెం అందరికీ వెళ్తుందన్నది స్ట్రాంగ్గా అయితే కనిపిస్తుందని మీకు కాన్ఫిడెన్స్ ఉందా? టీజర్ త్రూ ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు?
టీజర్, మూవీ కూడా it's a fun movie అండి. నేను కొంచెం సెన్సిబుల్ పాయింట్స్నే మంచి హుషారుగా జోవియల్గా చెప్పడానికి ట్రై చేశాను. ఇది సీరియస్గా లెక్చర్ ఇచ్చే టైప్ ఏం కాదండి. సో ఈవెన్ టీజర్ కూడా వినేసి it's about వాడు ఎలా ఉంటాడు, వాడు ఏం చూశాడు, అదే చూపించాను టీజర్లో కానీ సినిమాలో కానీ.
ఇందాక టీజర్లో డైలాగ్ ఒకటి ఉందండి, పవన్ కళ్యాణ్ ఫ్యానా మహేష్ బాబు ఫ్యానా అని. మీరు కృతి శెట్టి ఫ్యాన్ అన్నారు. ఏంటి కథ ఏంటో చెప్పండి దానికి.
అదే అండి, బేసిక్లీ మనకి అఫ్కోర్స్ పవన్ కళ్యాణ్ గారు, మహేష్ గారు, ప్రభాస్ గారు అంటే ఇష్టం. బట్ జనరల్గా వీడి క్యారెక్టరేషన్ అక్కడ సీనియర్స్ రాయి చేస్తున్నా కొంచెం వెటకారంగా మాట్లాడేది ఉంది అని, that was my point.
సినిమా కూడా ఉంది. లేదు, యాక్చువల్లీ నేను మిరపకాయ
So ఇప్పుడు ఇద్దరు హీరోయిన్స్ ఉన్నారు కదా కంప్లీట్గా, ఎవరికి స్క్రీన్ స్పేస్ ఎక్కువ ఇచ్చారు మీరు సినిమా కంప్లీట్గా?
తర్వాత నేను మిరపకాయలని ఆయన పైకి వస్తానంటే లేదు. తర్వాత ఎప్పుడు మాడలేదు.
అబ్బే, రాసుకున్నప్పుడు ఇద్దరికి ఈక్వల్ రాశానండి.
ఆయన పర్సనల్ పెద్ద
అది ముందే చూసుకున్నాను ఇలాంటివి అవుతాయని.
ఓకే.
అంటే చాలా హైరార్కీ ఉంటుంది.
పవన్ అన్న, hi.
Hi అన్న, hi.
Pawan గారు, average Student Nani
This is Pawan from Suman TV.
Hi Pawan గారు.
అంటే ఫ్యామిలీ ఎంటర్టైనర్ అనుకోవాలా, యూత్ ఎంటర్టైనర్ అనుకోవాలా?
ఇద్దరు పేర్లు ఒకటే అన్న.
సినిమాతో కొంచెం యూత్ కష్టాల మీద ఉంటాయండి. సో యూత్ పర్స్పెక్టివ్ ఎక్కువ ఉంటుంది. అండ్ ఫ్యామిలీస్ చూడొచ్చా అంటే సినిమా ఏ సర్టిఫికేట్. అండ్ చూడండి, చిన్నప్పుడు నేను సినిమా చూడాలంటే మా అమ్మ నాన్న ముందు వాళ్ళు సినిమా చూసి ఆ తర్వాత వాళ్ళు చూడొచ్చు అంటే మేము వెళ్ళేవాళ్ళం. సో ఏ ఫ్యామిలీకి వాళ్ళకి ఇన్స్ట్రక్ట్ వాళ్ళు.
అంటే మీరేం రికమెండ్ చేస్తారు ఇప్పుడు? జనరల్గా ఏంటంటే పేరెంట్స్ ఏ సర్టిఫికేట్ అంటున్నారు, ఫలానా సినిమా బాగుంది అంటే ఏ సర్టిఫికేట్ కనిపిస్తుంది ఇప్పుడు?
అండ్ ఈ సినిమా ఇవన్నీ పక్కన పెడితే రొమాన్స్ అంతా సినిమా చాలా ఎమోషన్స్ ఉన్నాయండి. నానిది వాళ్ళ నాన్నతో వచ్చే ఇష్యూస్, ఇవి ప్రతి ఇంట్లో వచ్చే ఇష్యూస్ అన్నీ, అమ్మ నాన్నతో కాలేజ్ స్టూడెంట్స్ వచ్చే ఇష్యూస్, ఫ్రిక్షన్స్ ఎందుకు వస్తున్నాయి ఈ రొమాన్స్ వలన. సో వాడు ఎలా సార్ట్ చేసుకున్నాడు, ఆ కాలేజ్ వాళ్ళతో గొడవ లేనప్పుడు అది ఇంటి మీద ఎలా ఉంటుంది. ప్లస్ నాన్న కొడుకు చాలా విషయాలు మనం మాట్లాడుకోలేం, అవి కూడా నేను సినిమా చూపించాను. Yes,
My question is for all three of you. So Average Student Nani, the title itself is saying it's an average thing. In your real life, how good are you? Like you are an average student or a topper?
Nice question.
I am the middle of average and topper.
So, <laughs>
<laughs>
me, I was not interested in studies, but before the exam, just one day before the exam, I would read it and give exam, and I would still get like 60 to 70%. So what do you call that? <laughs> I don't know. I was more on the creative side. <laughs>
Pawan గారు, మీరు చెప్పలేదండి.
అంటే నేను చదువులో పెద్దగా తీసుకోలేదండి. కాకపోతే నేను యూపీఎస్సీ వెళ్ళాను. నేను 5 ఇయర్స్ కింద మీద పడ్డాను.
వస్తున్నారుగా షోకి.
తర్వాత మాట్లాడదాం, మీరే అంటారు.
ఎన్ని థియేటర్స్లో రిలీజ్ అవుతుందండి మూవీ?
ఏంటి?
ఎన్ని థియేటర్స్లో రిలీజ్ అవుతుంది ఓవరాల్గా?
అంటే రిలీజ్ ఇస్తున్నాము కొన్ని స్క్రీన్స్లోనే ఇనిషియల్లీ, మెల్లగా ఫీడ్బ్యాక్ బట్టి పెంచుతామని. మొత్తం ఆల్ ఓవర్ అండి, Rajahmundry, Srikakulam అన్ని చోట్ల.
All over. టికెట్ ప్రైసింగ్ ఎలా ఉంటుంది?
అది మేము రిక్వెస్ట్ చేస్తున్నామండి, ఎంత మినిమం పెడితే అంత మంచిదండి. ఎందుకంటే నాకు తెలుసు.
అంటే అలా కాదు, ఆల్రెడీ ఒక ఫిగర్ అనేది వచ్చేసి ఉండాలి కదా.